జై మహాకాల్ భైరవ్, హరహర మహాదేవ్. కాపాలిక మంత్రసిద్ధి ప్రయోగం. ఇది మాను తెచ్చుకోవాలి, మర్రి మాను. ఏ ఇది శ్మశానంలో ఉండే మర్రి మాను అయితేనే పనిచేస్తుంది. ఆ మర్రి మాను తెచ్చుకొని కాపాలిక తయారు చేయాలి. దాన్ని కాపాలిక అంటే వడ్రంగి దగ్గరికి పోతే ఒక బొమ్మ తయారు చేస్తాడు. కాపాలిక తయారు చేసి అంటే వాడు కూడా అన్ని రకాల ఆలోచించే చెప్తాడు, ఎందుకు ఇది ఏం చేస్తాడు వీడు వేసుంటాడని. ఇది మంత్రవాదులకు ఇది మంత్రం సిద్ధి చేసుకొని మనం ఏది చేసుకున్నా ఆ విధానం మనం చెప్పుకున్నామంటే పనులు ఏదైనా జరుగుతాయి. కాపాలిక ప్రయోగం ఇది ఏంటంటే ఇంకా ఏదైనా చేస్తుంది ఇది. ఇది ఒకటి చెయ్యది అనే విధానం ఉండదు ఇది. కానీ మంత్రం తీసుకునే విధానంలో ఉంటుంది, చేసే విధానంలో ఉంటుంది. దాని క్రియలు వేరుంటాయి. ఆ క్రియల గురించి క్రియలు చెప్తా, కానీ మంత్రం చెప్పా. దీనికి ఆ మాన్ తీసుకొచ్చి కాపాలిక తయారు చేసి సపరేట్ గది ఎంచుకొని ఆ గది ఆ గదిల లోపల కింద మన కాపాలిక కాపాలిక కింద ఎప్పుడైతే మనం పెడుతుంటామో కింద మాత్రం కపాలంతో బొమ్మ వేయాలి. కపాల బొమ్మ వేసుకోవాలి కింద వేసుకొని ఈ కా కాపాలికను దాని మీద పెట్టాలి. దాని మీద పెట్టి ఈ మనిషి నల్లటి వస్త్రాలతోని గురువు దగ్గరికి పోయినప్పుడు గురువు చెప్పి దాని మంత్రం ఏందని చెప్తాడు. ఆ మంత్రంతో ఆ విధానాలు దానికి కావాల్సిన విధి విధానాలు అన్నీ చెప్పినప్పుడు తీసుకొని చేసుకుంటే మనం ఏదైతే మనం అనుకుంటామో మనం ఇక్కడ చూసుకోవచ్చు, లేదా విధానం కూడా చేసుకోవచ్చు. చూసే విధానం ఉంటుంది ఆ కాపాలికతోని, పని చేసుకునే విధానం కూడా ఉంటుంది. మరి కాపాలిక అంటే ఇంకా అది మీకు అర్థమై ఉంటుంది, అది ఏం జరుగుతుంది ఏం చేస్తుంది అంటే ఏదైనా చేస్తుంది అది. ఒకరినైనా చంపుతుంది, ఒకరినైనా ఏదైనా చేస్తుంది అది. కానీ దానికి ఇదివరకు మంత్రం సిద్ధి చేసి సిద్ధి ఉన్నోళ్ళ మంత్రసిద్ధి ఉన్నోళ్ళు అయితేనే ఇది పనిచేస్తుంది. సిద్ధి లేనిది కొత్తగా తీసుకుంటా అంటే టైం పడుతుంది, దాని విధానం వేరుంటుంది. కానీ ఏదైనా సాధించవచ్చు కాపాలికతో, ఏదైనా చేయొచ్చు. మరి ఇంకోటి మీరు కూడా ఇంకొకటి ఇక్కడ మీరు అడుగుతారు, నాకు తెలుసు ఈ విషయం, గురువుగారు మీరు చేసిండ్రా, మీకు ఇది సిద్ధించిందా అని. అది నేను చెప్పిన ఇప్పుడే చెప్తున్నా కదా, దాన్ని ముట్టుకుంటే అగ్నిలో చేయి పెట్టినట్టే. మేము అది చేసి తిరగాలన్న అవసరం లేదు మాకు. అది మాకు అది ఉండేపట్టుకునే దాని గురించి అవగాహన మీకు చెప్తాను నేను. దాని గురించి తెలిసి ఉండేపట్టుకనే నేను మీకు చెప్తాను. ఆ విద్య సిద్ధి ఉండేపట్టుకనే మరి చేసి ప్రయోగాలు నాకు అవసరం లేని విషయాలు అవన్నీ మీకు అక్కడ ఉన్నది చెప్తాను, మీకు ఇది ఉన్నది అని.
ఆ మాన్ తీసుకొచ్చి అది ఆదివారమైనా సరే ఏ వారమైనా ఏం లేదు దానికి. కానీ అది వడ్రంగి దగ్గరికి పోయి చెక్కిచ్చేటప్పుడు మాత్రం అక్కడ డౌట్ వస్తుంది, చెప్పుకోవాల్సి వస్తుంది. అక్కడ కాపాలిక చేసి అంటే చేసిస్తాడు. దాన్ని పట్టుకొని కింద ఒకటి మీకు యంత్రం ఉంటుంది. నేను ప్రతి దానికి చెప్తాను, ప్రతి శక్తికి యంత్రం ఉంటుంది, ఉండదని కాదు. యంత్రం ఉంటేనే పనిచేస్తుంది, లేకపోతే నీకు అది అది నీకు చేతులు ఉండదు. నీకు అది నీకు చెప్తే నీకు వినాలంటే నీకు కొన్ని విధానాలు ఉంటాయి. ఆ విధానాలు ఉన్నప్పుడే అది వింటుంది. ఈ శక్తి వేరు, ఆ ఈ శక్తి వేరు, ఆ శక్తులు వేరు, ఆ క్రియలు వేరు, ఈ క్రియలు వేరు. ఈ విధి విధానాలతో గురువుతోనే తీసుకోవాల్సిన విషయాలు. ఇందులో నేను పెట్టిననుకో వీడియోలో అన్ని విషయాలు మీకు చెప్పిందనుకో, మీరు దాన్ని చేస్తారు కాబట్టి నేను మంత్రం ఇక్కడ ఇవ్వడం లేదు. లైవ్ మీకు నేను మంత్రం ఇయ్యదలుచుకోలే అన్న లైవ్లో చెప్పే విధానాలు మాత్రం దానికి వేరే ఉన్నాయి, దానికి పెట్టే విధానాలు వేరు ఉంటాయి. తయారు చేసుకునే విధానం అది, చేసే విధానం వేరు. దానికి నల్ల కోడిని వాడ పెట్టినాము అంటే ఆన్ the spot అది భుజిస్తుంది, తింటుంది. ఇది గుండె ధైర్యం ఉన్నోళ్ళు మాత్రమే సిద్ధి. ఇది మంత్రవాదులు ధైర్యం ఉన్నోళ్ళే చేయాలి ఇవి. అందుకంటారు క్షణ పొరపాట్ల వాడేమో అయిందిరా ఏమో జరిగింది వానికి ఇప్పుడే పోయింది ఇంతకన్నా ముందే అనేది కాపాలికతో చెప్తారు. మీకు ఇంత మంచిగా చెప్పినా మీకు ఎట్లా చేసినా మీకు మంత్రసిద్ధిగా ఈ విధానంగా అవుతలేదు ఆ విధానంగా అవుతలేదు, కానీ అసలు చేసే విధానం మీ దగ్గర ఉండాలి కదా. అంత దమ్ము ధైర్యంతో ఉంటేనే కదా అది చేసేది. క్రియలు అనేది మంత్రమే కాదు, క్రియలు కూడా ఉండాలి అక్కడ. మంత్రం ఒకటే నేర్చుకుంటే సరిపోదు, దానితో పాటు క్రియలు ఉండాలి అక్కడ. క్రియ లేనిది కదులదు ఏది కాదని చెప్పిన నేను. సరే, దీని గురించి మొత్తం ఇంకా చెప్పాలి, మస్తుగా ఉంది చెప్తే ఇలా వీడియో బాగోవడం లెంత్ అవుతుంది. మీకు ఈ రోజులలో ఎట్లయిపోయిందంటే క్షణ పొరపాట్ల చూసి ఇచ్చి పెట్టేసేయాలి. జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్.